ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ పాట శ్రీకృష్ణుడి మేలుకొలుపు పాట. అందరూ తప్పకుండా విని నేర్చుకోవాల్సిన అద్భుతమైన కేశవనామాల పాట ఇది. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవానందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువు వేగా మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులందరూ మమతా గొల్తురు దేవా మేలుకో. చల్లని చూపుల మెల్లగా బరపేడు నల్లాని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గోపాలాయని పిల్తురు మేలుకో. వెన్న ముద్దలు చల్ది వేడుకగా తినాల వేణుగోపాలుడవు మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము నగుపించు విష్ణు స్వరూపుడా మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడు తగుడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళ ఏ వనరుహాలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయ నీ శక్రాదులందరూ విక్రమమందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన కశ్యపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధావధూమణి రాజిల్క నంపింది పొడచూతువుగాని మేలుకో కృష్ణ మేలుకో. హృషికేశాయి భువియందు ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో.
వచ్చిన వారికి వరములు కావాలే వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీదు పత్ని భాగాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమాతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శించవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బుధుల బ్రోవను రావే భూకాంతారమణుడా మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రులదిలింప సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవ నీకు భూసుర పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. భూసురంబుగా యాగ సంరక్షణ కొరకు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహార మేలుకో. అబ్జవంశమునందు ఉద్భవించి కుబ్జనాదరించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్జభవాదులు అనుసరింప వచ్చే మేలుకో. అండజవాహన అబ్ది గర్వాంతక దర్భసేన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయ నీ పుణ్యాంగానాలందరూ పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహార మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజ మిమ్ము స్మరణ చేసిన వారి దురితము నెడమాప మేలుకో. వరుస తోడుత మిమ్ము స్మరణ చేసిన వారి వందనమొసగేదా మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణాబ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధార సన్నూత మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా వ్రత విధులు కొనియాడ వచ్చిరి మేలుకో.
పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంతతి మాన్ప సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను నువిధాలందరు గూడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపీకాంతలు నీ దూరాక కోరుచున్నారు మురళీనాథ వినోద మేలుకో కృష్ణ మేలుకో. హరి అని నిన్ను కొనియాడ గోపికా జనులంతా వచ్చిరి మేలుకో. అష్టాభార్యలు నీ దూరాక కోరుచున్నారు వనమాలికాధర మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను గోపాల బాలురు బంతులాడ వచ్చిరి మేలుకో. కాళీయ మర్దన కౌస్తుభమణిహార కంస సంహరణ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని మునులు స్థిరభక్తితో మిమ్ము సేవించుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంతక కాకుత్స కుల రామ మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారా వచ్చే దిక్కులు తెలుపొందే నల్లాని నా స్వామి మేలుకో. వేలాయే గోవుల మందకు పోవాలే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో. ఈ keshavanamalu సంకల్ప బలాన్నిచ్చే దివ్య మంత్రాలు. హిందూ సంప్రదాయంలో ప్రధానమై నిత్యం స్మరించే ఈ దివ్యనామాల్ని ఒక మేలుకొలుపు పాటగా పాడుకుని మనము ఆ కేశవుణ్ణి నిత్యం ఆరాధించుదాము, ఆయన కృపకు పాత్రులవుదాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదములు.